హాయ్ అండి, welcome to my channel Vijaya Mucchatlu. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఉదయాన్నే లేచాను, టిఫిన్ అయితే అంతా చేసేసి మా వారి క్యారేజ్ కూడా పెట్టేశానండి. ఉదయం లేవగానే ముందు టీ పెట్టుకున్నాము. రూమ్లన్నీ క్లీన్ చేసేసుకొని అన్నీ చేసుకొని మా వారికి టిఫిన్ అన్నీ రెడీ చేసేసి రాగి జావ చేశాను. అలానే దిబ్బరొట్టు వేశాను. టీ పెట్టి పాలు కాసేసి స్కూల్కి అవసరమైన కాయగూరలు కూడా కట్ చేసుకుని బాక్సులో పెట్టేసుకున్నాను. అన్నీ రెడీ చేసుకున్నాక వెళ్ళి స్నానం చేసి వచ్చి దేవుడి పూజ అయితే స్టార్ట్ చేశానండి. ముందన్నీ దేవుడి దగ్గర ఉన్న పువ్వులన్నీ పాతవన్నీ తీసేసాను. సామాన్లన్నీ తీసేసి కడిగేసేసి దేవుడికి పువ్వులన్నీ సర్దేశానండి. సర్దేసి దీపాల్లో ఒత్తులు అయితే పెట్టేశాను. ఒత్తులు పెట్టేసి దేవుడికి ఇంకా నైవేద్యానికి అయితే మా చెట్టు ఉసిరికాయలు ఉన్నాయి, అవి ప్రసాదంగా పెట్టానండి. ప్రసాదంగా పెట్టి అగరత్తులన్నీ వెలిగించేసి పూజ అయితే చేసి కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ చేసిన తొందర తొందరగా ఇంకా స్కూల్ టైం అయిపోతుందంటే కంగారే, ఓ పక్క వీడియో తీసుకోవడం అంటే ఇంకా ఆయన అయితే బయలుదేరేసి వెళ్ళిపోయారు. ఒకటండి, నాకు తెలియక అడుగుతున్నాను, మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. అంటే ఆయన డ్యూటీకి ఆయన వెళ్తారు, నా డ్యూటీకి నేను వెళ్తాను. అంటే ఆయన ఉంటుండగానే స్నానం చేసేయాలంటే కొన్ని కొన్ని కొన్నిసార్లు అయితే అవ్వటం లేదండి. ఎందుకంటే ఆయనకు అన్నీ రెడీ చేసి ఆయనకి ఇచ్చి పంపించాలి. వెళ్ళిన వెంటనే స్నానం చేయకూడదు అని అంటున్నారు. అది ఎంతవరకు ఏంటన్నది మరి నాకు తెలియ అంత తెలీదు. అంత అంత పట్టించుకోవాలి అని అనుకుంటే మరి కొద్దిసేపు ఆగాలంటే ఇంకా నాకు టైం స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి ఒక్కొక్కసారి అయితే ఆయన ఉంటుండగానే చేసేస్తాను. కానీ ఒక్కొక్కసారి అవ్వదండి. అంటే మనం ఎంత తొందరగా చేసేద్దామని అనుకున్నా ఏదో ఒక పని పడుతుంది. బయట ఏదో క్లీన్ చేయకపోవడమో, వేరేది క్లీన్ చేయడమో, అలాగ మొక్కల దగ్గర నుంచి ఏమైనా తీసుకురావడమో అలా లేట్ అవుతుంది. అందువల్ల కొంచెం ఆయన వెళ్ళే ముందైతే కళ్ళాపు జల్లు అన్నీ ముగ్గులు పెట్టేస్తాను. ఇది వెళ్ళిన వెంటనే స్నానం చేయొచ్చా లేదన్నది మాత్రం నాకు తెలియజేయండి. పూజ అయితే మాత్రం కంప్లీట్ చేసేసుకున్నానండి. ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఇష్టమని చెప్పి మా పాదునే తమలపాకు మొక్కలు ఉన్న ఆకులు అయితే తీసుకొచ్చి స్వామికి అయితే పెట్టేశానండి. ఇంకా ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. ఇంకా స్కూల్కి బయలుదేరి వచ్చేసాను. బయలుదేరి ఇంకా ఆ వీడియో అయితే తీయలేదు. స్కూల్కి వచ్చేసాను. స్కూల్కి వచ్చి వస్తూ వస్తూ ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకొచ్చేసాను. నాకు ఆయ అయితే సెలవు సెలవులో ఉందండి. ఇంకొక బొడ్డు బొడ్డోడు వచ్చాడు. వీడు కూడా ఉదయాన్నే స్నానం చేసేసి నేను వచ్చేసరికి రెడీ అయ్యి వచ్చాడు. వాడు ఫ్రెష్గా ఉన్నాడు. వాడితో కాసేపు ముచ్చట్లాడాను. ఉదయం నుంచి చేసుకున్న పని అంతా కూడా వాడితో కాసేపు మాట్లాడేసరికి అలసట అంతా పోయిందండి. ఇంక పిల్లలు వచ్చేసారు. పిల్లల్ని కూర్చోబెట్టుకొని నేను స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. చేసుకొని ఒక స్టవ్ మీద ముందు గుడ్లు ఉడకబెట్టేసి పక్క పెట్టేసుకున్నానండి. ఒక స్టవ్ మీద ఏమో రైస్ కడిగి పెట్టుకున్నాను. ఒక స్టవ్ మీద పప్పు పప్పు కడిగి పెట్టేశానండి. అవన్నీ స్టవ్ మీద ఉడుకుతుండగా మళ్ళీ పిల్లల దగ్గరికి అయితే అవన్నీ కడిగి పెట్టేసుకుని వచ్చేసి పిల్లల దగ్గరికి వచ్చి మళ్ళీ పిల్లలకి ఇంకా రావాల్సిన పిల్లలు అదే వచ్చారు. ఈ రోజైతే రేషన్కి అయితే తలలై తల్లులైతే మాత్రం రాలేదండి. ఈరోజు ఒకళ్ళిద్దరు ఫోన్ చేశారు నాకు. వాళ్ళు టీచర్ గారు నాకు బాగాలేదండి, జ్వరంగా ఉందండి, రాలేనని అన్నారు. మరి మేడమ్స్ వచ్చి చెక్ చేస్తే మాత్రం నేనేం చెప్పలేనమ్మా అని చెప్పేసి అన్నానండి. స్కూల్కి వచ్చాక వీళ్ళకైతే లెసన్స్ అయితే చెప్పడం మొదలు పెట్టానండి. పిల్లలన్నీ కూడా అందరికీ కూడా అక్కడ వంట చేస్తూ ఇక్కడ పిల్లలకి చదువు చెప్పడం చాలా కష్టతరమేనండి. నేను కూడా కొంచెం చిన్న హెల్త్ బాగాలేదు, వీపు మీద చిన్న కాయ లాంటిది వచ్చింది, దానికి ఆపరేషన్ చేయించుకున్నాను ఇరవై ఒకటో తారీఖుని. ఇరవై రెండో సండే వచ్చిందని ఇరవై మూడు ఒక్క రోజు సెలవు పెట్టుకున్నాను, అంతేనండి. ఆ రోజు ఇంటి దగ్గర ఉన్నా కూడా నాకు వర్క్ తప్పలేదండి చేసుకోవడం. ఇంకెందుకు అదేదో వచ్చేసి ఇక్కడే కొంచెం కొద్దిసేపు చేసుకుందాం అని అనుకున్నాను. కానీ ఆయా అయితే నాలుగు మూడు రోజులు వచ్చింది. తర్వాత నుంచి అయితే సెలవు సెలవు అని చెప్పేసి అని అన్నారు. సెలవు లీవ్ లెటర్ అయితే నాకు రాలేదు. ఇంకా పిల్లలకన్నీ కూడా అన్నీ చెప్పుకోవడం, చెందుకోవడం, వీళ్ళకి డ్రాయింగ్లు. నేనైతే కొంతమంది అయితే అనుకుంటారండి అంగన్వాడీయే కదా ఖాళీయే, వాళ్ళకి పని ఏముంటుంది అని చెప్పేసి. ఎంత పని ఉంటుందో నేను ఒక మా పిల్లలైతే అన్నారు, ఎంత పని చేసుకుంటున్నావో ఒకసారి వీడియో చూ చేసుకుంటే మంచిదే కదమ్మా చెయ్యి అని చెప్పేసి అనడంతో దాన్ని ఇన్స్పైర్గా తీసుకున్నాను.
తేజస్ క్యారెట్ కార్. ఇక్కడ మ్యాచింగ్ అయిపోయింది. నెక్స్ట్ సి ఫర్
నెక్స్ట్ నుంచి ఇక్కడి నుంచి కూడా జూలై ఫిఫ్టీన్త్ నుంచి కూడా కొన్ని రూల్స్ అయితే యూట్యూబ్లో మారినివ్వండి.
ఇక్కడ లీఫ్కి కూడా కలర్స్ వేయాలి. ఇక్కడ డా డీప్ చెప్పుకుందాం. D for dog, donkey, duck, deer.
ఎందుకంటే ఓన్ కంటెంటే పెట్టాలని చెప్పేసి అంటున్నారు, డైలాగ్స్ కానీ అవన్నీ కూడా చేయకూడదన్నారు. అందువల్ల సాంగ్స్ అయితే పెట్టుకోవచ్చు అని తెలిసింది నాకు.
ఓకేనా?
ఇంకేంటంటే నేను చేసే రొటీన్ లైఫ్ గురించి మా ఫ్రెండ్ ఒక ఆమె ఉన్నారు, నాకు యూట్యూబ్లో ఫ్రెండ్ అండి తను.
ఇక్కడ చూడండి, డాగ్, డాగ్ డాగ్ ఎక్కడ ఉంది? Very good.
తనైతే మా మేడం గారు మీకైతే బోల్డ్ content ఉంటుందండి, రోజు పిల్లలకి చెప్పి ఉంటాయి, పాటలు చెప్పి ఉంటాయి అని కూడా నా ఫ్రెండ్ అయితే అన్న అన్నదండి.
Deer, deer, duck, matching.
అలానే మా పాప అయితే అన్నది, ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారమ్మా, ఆయన ఎన్నో వీడియోలు చేస్తున్నారు, ఆయన వచ్చి ఎన్నో సెంట్రల్ విజిట్లు చేస్తున్నారు, అలానే నువ్వు చేసేది కూడా మంచి పనే కదా, అవి వీడియో రూపంగా తీసి పెట్టుకో నీకు బాగుంటుంది అని చెప్పేసి అని మా నా పిల్లలైతే సజెషన్ ఇచ్చారండి.
Deer, duck.
అందువల్ల నేను చేసే ప్రతి అంటే డైలీ రొటీన్ పనులతోటి నేను ఇంట్లో చేసుకునే పనులతో పాటు డైలీ వైజ్గా ఇక్కడి నుంచి నేను వీడియోలు అయితే పెడతాను.
ఓకేనా? డి ఫర్ డీర్, డీర్ ఎక్కడ ఉంది? డాగ్ ఎక్కడ ఉంది? Very good. Circle ఏంటది?
మరి నన్ను కామెంట్ సెక్షన్లో ఎప్పుడు అంగన్వాడీ సోది అనే మాత్రం అనుకోకండి.
డక్, డాగ్,
ఎందుకంటే మాకు ఇచ్చేది తక్కువ జీతం అంటే పదకొండు వేల ఐదు వందల జీతం, దాంట్లోనే అవసరం ఏంటది ముందుగానే మేము చేతిది పెట్టుకోవాలండి. అలానే ఎందుకంటే తర్వాత వస్తాయి, రెండు మూడు నెలలకి బిల్లులు వస్తాయి కాదను, కానీ వచ్చిన పదకొండు వేల ఐదు వందల్లోనే మేము తీసుకుని హౌస్ రెంట్ కట్టాలి.
మ్యాంగో. ఏంటిది? మ్యాంగో. మన మనకు మార్కెట్లో అమ్ముతున్నారా మ్యాంగో?
ఎందుకంటే హౌస్ ఓనరు ఊరుకోరు కదండి, టైం ప్రకారం ఇస్తేనే మా ఇస్తారు కదా స్కూల్కి రెంట్కి.
అమ్మేరా? కొనుక్కున్నారా? తిన్నారా? బాగుందా? ప్రణవ్ తిన్నావా నువ్వు మ్యాంగో?
అలానే మరి నేనేమన్నా తప్పులు కానీ ఏమైనా చేసుంటే కనుక నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
తిన్నావా మ్యాంగో?
అలానే నేను నాకు నేను కాన్వెంట్లో ఇంతకుముందు అయితే కాన్వెంట్లో టీచర్గా నేను చేశాను.
ఎవరికి ఇష్టం మ్యాంగో? ఇష్టమా యాపిల్ ఇష్టమా? ఏమి ఇష్టం?
అందుకని పిల్లలకు మాత్రం నాణ్యమైన విద్యను అందించాలన్న ప్రోద్బలంతో మాకు ప్రీ స్కూల్ బుక్స్ అయితే ఇచ్చారండి.
ఓకే, అయిపోయింది, డ్రాయింగ్ అయిపోయింది.
ఒకటి మ్యాథ్స్ వరకు, ఒకటి మ్యాథ్స్, ఇంగ్లీషు, అలానే డ్రాయింగు, ఒకటి తెలుగు బుక్కునండి.
ఇంకా తేజస్ వరకు ఉంది వర్క్స్. నేను అడిగినవి చెప్పండి, ఓకేనా?
ఇవన్నీ కూడా పిల్లలకి ఒక్కొక్కరికి కూడా four four books, three three books కింద సెట్ చేసాం.
చెప్పండి.
కొన్ని బుక్స్ అయితే హోంవర్క్ కింద, కొన్ని బుక్స్ అయితే క్లాస్ వర్క్ కింద డివైడ్ చేసి వీళ్ళకి చదువునైతే మాత్రం నేను అందిస్తున్నానండి.
Aeroplane, arrow, యాంట్.
పిల్లలు ఎవరినైనా కూడా రైమ్స్ ఈ రోజైతే రైమ్స్ తక్కువగా చెప్పాను.
తేజస్ చెప్పమ్మా,
ఈ రోజంతా వర్క్ మీదే కాన్సన్ట్రేట్ పెట్టి, ఎందుకంటే సహాయం కూడా ఉండాలి కదండి.
పట్టుకో. యాంట్. ఇక్కడ ఈ లైన్లో యాంట్ ఎక్కడుంది?
వర్కులు చేపించాలి, రైమ్స్ చెప్పాలి, ఇటు వంట చెయ్యాలి, ఇటు వచ్చిన తల్లులతోటి కూడా మనం ఏమన్నా వాళ్ళకి ఏమన్నా ఇవ్వాల్సిన సరుకులు ఉంటే కూడా ఇవ్వాలి.
మ్యాజిక్. పెన్సిల్ ఎప్పుడు ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి. మ్యాజిక్ చెప్పు.
అందువల్ల ఈ రోజైతే ఇంకా కొంచెం పిల్లలు అయితే తక్కువగా వచ్చారు.
ఏరోప్లేన్ ఎక్కడుంది?
అంటే సమ్మర్ కదండి, బాగా సమ్మర్ ఉండటంతో ఏమవుతుందంటే పిల్లలకి కొంచెం మోషన్స్ అవ్వడం, ఫీవర్స్ రాది రావడం కింద ఉందండి.
ఎక్కడుంది ఏరోప్లేను? మ్యాజిక్.
అందువల్ల కొంచెం పిల్లలు అయితే తగ్గారు. నాకైతే Ten members దాకా పిల్లలు అయితే వస్తున్నారండి.
Arrow.
ఇంకా కూడా కొంతమందికి పిల్లలకైతే జ్వరంగా కూడా ఉంది, అందువల్ల కొంచెం తగ్గారు.
Very good class.
ఉన్న పిల్లలకి మాత్రం నేను నాణ్యమైన విద్యను అందించాలని కోరుకుంటున్నానండి.
ఓకేనా? ఏ ఫర్ యాంట్. యాంట్కి సర్కిల్ చేయి.
అలానే తల్లులు కూడా అందరూ కూడా సహకరించాలండి.
A for apple
ఎందుకంటే ఇక్కడి నుంచి అంగన్వాడీ నుంచి వచ్చే సరుకును పట్టుకెళ్ళడానికి ఇష్టపడుతున్నారు, కానీ వాళ్ళు పిల్లల్ని కూడా పంపించాలి.
circle. Clap.
ఎలా చూడండి, ప్రెగ్నెంట్ ఉండగా అంటే థర్డ్ మంత్ రా రాయించుకుంటారండి, థర్డ్ మంత్ రాయించుకుంటారు. అలానే డెలివరీ అవుతుంది అప్పుడు సిక్స్ మంత్స్ చూడండి, అక్కడ ఉన్న అక్కడ సిక్స్ ఇక్కడ సిక్స్ అంటే వన్ ఇయర్ అండి. వన్ ఇయర్ బిడ్డకు వచ్చి త్రీ ఇయర్స్ అంటే ఫోర్ ఇయర్స్ దగ్గర దగ్గరికి ఫుడ్ తీసుకుంటున్నారండి. కనీసం వన్ ఇయర్ అయినా స్కూల్కి పంపించి పిల్లల్ని వాళ్ళు మాకు పిల్లల్ని పంపిస్తే కూడా మేము ఇంకా అంగన్వాడీ ప్రైవేట్ స్కూల్ కంటే ధీటుగా కూడా మేము చెప్తామని చెప్తున్నామండి. అలానే అంగన్వాడీలో చూడండి, మేము అక్కడ ఎవరైనా ఫుడ్ అది పెడతారా? మేము కానీ మేము అంటే గవర్నమెంట్ ఇచ్చిందే మేము పెడుతున్నామండి, ఇచ్చింది పెడుతున్నాము. మరి మీరు కూడా అందరూ కూడా తల్లందరికీ మనం మనం ఏంటంటే పిల్లలందరినీ పంపించండి అంగన్వాడీల్ని. ప్రైవేట్ స్కూల్ కంటే ధీటుగా కూడా మేము పిల్లల్ని తీర్చిదిద్దుతామని నేను ఘంటాపథంగా చెప్తున్నానండి. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
రండి పిల్లలు, హ్యాండ్స్ వాష్.
అలానే అంగన్వాడీకి పిల్లల్ని పంపించండి. ఓకేనండి. మరి నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. Bye bye.